హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్ వేలో టేస్టీగా చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళైనా సరే, బ్యాచిలర్స్ అయినా సరే చాలా ఈజీ వేలో చికెన్ ఫ్రైని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలనేది నేను వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తానండి. వీడియో మొత్తాన్ని ఎక్కడ మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇక మనం ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి తీసుకోవాలి. అందులో నాలుగు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలండి. నాన్ వెజ్ కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అవ్వాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులో ఒక మూడు పచ్చిమిర్చిని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. మనం ఇంట్లోనే ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చికెన్ ఫ్రై అనేది చాలా టేస్టీగా వస్తుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని సుమారు ఒక రెండు నిమిషాల పాటు దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోని వాటర్ అంతా రిమూవ్ అయిపోయి ఆయిల్ అనేది ఈ విధంగా చక్కగా పైకి తేలాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకోవాలండి. నేనైతే అర కేజీ చికెన్ తీసుకుని కొంచెం సాల్ట్ అలాగే నిమ్మరసం వేసుకుని క్లీన్ చేసి పెట్టుకున్నాను. చికెన్ ఇందులో వేసుకుని మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చికెన్లోని వాటర్ అంతా పోయేంత వరకు దీనిని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపుని వేసుకోవాలండి. పసుపుని వేసుకొని మంటని అలాగే హై ఫ్లేమ్లోనే ఉంచుకుని చక్కగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్లోని వాటర్ అంతా పోయి ఆయిల్ అనేది చక్కగా రిలీజ్ అవ్వాలండి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, చికెన్లో ఆయిల్ అనేది ఏ విధంగా రిలీజ్ అవుతుందో. ఆయిల్ అనేది ఈ విధంగా పైకి తేలాలండి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. నేనైతే రెండు టీ స్పూన్ల సాల్ట్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే కారాన్ని కూడా వేసుకోవాలండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చిని వేసుకున్నాం కాబట్టి ఒకటిన్నర టీ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. కారం ఇంకొంచెం ఎక్కువ తినేవాళ్ళు మరొక అర స్పూన్ కారాన్ని కూడా వేసుకోవచ్చు. ఉప్పు కారం వేసిన తర్వాత మంటని అలాగే హై ఫ్లేమ్లోనే ఉంచుకొని మరొక రెండు నిమిషాల పాటు దీన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన ఉప్పు కారం అనేవి చికెన్ ముక్కలకి చక్కగా పట్టుకోవాలండి. ఈ విధంగా మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు దీనిని అయితే ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలండి. నేనైతే ఒక పెద్ద సైజు ఆనియన్ని తీసుకున్నాను. ఆనియన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలి. ఇందులోనే ఒక మీడియం సైజ్ టమాటాని తీసుకొని దానిని కూడా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలండి. ఆనియన్ టమాటా వేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు దీనిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి.
మూత పెట్టేసుకొని ఈ చికెన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సుమారు ఒక ఇరవై నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో మూతను తీసుకొని కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే చికెన్ అనేది అడుగంటుతుందండి. నేను ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నానండి. తర్వాత అయితే మూత పెట్టేసుకోవాలి. సుమారు నేను ఒక ఇరవై నిమిషాల తర్వాత మీకైతే చికెన్ అయితే చూపిస్తాను చూడండి. ఒక ఇరవై నిమిషాల తర్వాత చికెన్ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. చూసారు కదండి, చికెన్ ముక్కలన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నిండా ధనియాల పొడిని వేసుకోవాలండి. ఈ ధనియాల పొడిని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఇందులోనే పావు టీ స్పూన్ గరం మసాలాను వేసుకోవాలండి. ధనియాల పొడి గరం మసాలా వేసుకొని మరొక నిమిషం పాటు దీన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలండి. కొత్తిమీరను కూడా వేసుకొని మరొకసారి చక్కగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా టేస్టీగా చికెన్ ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంట్లో ఉండే తక్కువ వాటితోనే రెస్టారెంట్ స్టైల్లో మనమైతే ఈజీగా చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే దీనిని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నచ్చితే తప్పకుండా ఈ రెసిపీకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీ చూడడం కోసం Harivillu vlogs and kitchens ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.